ఎన్నికలు మొత్తం ఈ 7 ఫేజెస్ అయ్యేదాకా కొన్ని కీలక అంశాలు ఏవైతే Bharatavarsha డ్రైవ్ కొనసాగిస్తున్నటువంటి అంశాలు ఉన్నాయో వాటిని టచ్ చేయకూడదు, పోస్ట్ పోన్ చేయాలి అని అనుకున్నాం, డైవర్షన్ ఎందుకు అని. కానీ ఇవాళ నేను ఒక ఛానల్ గురించి మాట్లాడబోతున్నా. అది డిజిటల్ ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి ఛానలే. ఆ ఛానల్ సాక్షిగా జరుగుతున్నటువంటి విష ప్రచారం, హిందూ ద్వేషం, కనబరుస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి వికృత పోకడలు, ఇవన్నీ కూడా ఇప్పుడే ప్రశ్నించాల్సిన అవసరం వచ్చింది. వదిలేస్తే వీళ్ళు ఇంకా పేటరైపోతారు. ఎంత నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, నిర్మోహమాటంగా వాళ్లకు నచ్చినటువంటి పంథాలో వాళ్ళు వెళుతూ, ఏ రాజ్యాంగం కల్పించిందో ఇటువంటి హక్కు అర్థం కాలేదు మాలాంటి పామరులకు. కానీ రాముణ్ణి, కృష్ణుణ్ణి, సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని హేళన చేస్తూ కనిపిస్తున్నటువంటి ఈ ఛానల్, ఆ ఛానల్లో ఉన్నటువంటి కొన్ని ఫేసెస్ అభ్యంతరకరమైనటువంటి విషయమని చెప్పొచ్చు. ఎందుకు అంటే నేను డైరెక్ట్గా ఆ ఛానల్లోకి వెళ్ళి ర్యాండమ్గా వీడియోస్ ప్లే చేస్తాను. ఒక్కటంటే ఒక్కటైనా సరే ఈ దేశానికి సంబంధించి శాంతి సామరస్యతలను కాపాడే విధంగానో, మతాల మధ్య సఖ్యత పెంచే విధంగానో ఉండదు. వీళ్ళందరూ కూడా ఎవరో కొంతమంది సోకాల్డ్ కవులు, మేధావులు అంట రాసిన పిచ్చి పదప్రయోగాలన్నీ కూడా ఒక వేదికను ఏర్పాటు చేసి అక్కడ వారితో వల్లు వేయించి వాళ్ళందరూ కూడా మేధావుల్లాగా ఓహో ఒక్కొక్కరిది ఒక్కొక్క బిల్డప్ అనుకోండి. వాళ్ళది మేధావితనం కాదు, వారు ఒక రకమైనటువంటి అల్సర్తో బాధపడతా ఉన్నారు సనాతన ధర్మం పట్ల. ఏంటనేది చెప్తాను, చూస్తూ మాట్లాడదాం. కృష్ణుడిని అనరాని మాటలు అన్నారు, అవన్నీ కూడా చూడండి. దాని తర్వాతనే మనం ఇవాళ మార్నింగ్ న్యూస్ మెయిన్ లైవ్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అసలు వీళ్ళ సంగతి ఏంటో తెలుద్దాం. ఈ కనిపిస్తున్నటువంటి ఇతగాడు పేరు మర్చిపోయాను, Okay, I will tell you. ఈ ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ చేస్తున్నది ఏంటి? రీల్స్ ద్వారా N9 media, ఈ ఛానల్ పేరు N9 media, N9 media entertainment అంట. ఏం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నావు? ఈ ఛానల్ నిర్వాహకుడు ఎవడో నాకు తెలియదు. నేను నీకు డైరెక్ట్గా అడుగుతున్నా, అండ్ నేనే కాదు మేమందరం కూడా అడుగుతాం. ఎవరైతే దీనిపైన అబ్జెక్షన్ వెలుబుస్తారో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ నెక్స్ట్ అడగబోతా ఉన్నారు. నీ N9 media entertainment అసలు నీ యొక్క ఆలోచన విధానం ఏంటి, నీ ఎయిమ్ ఏంటి, ఎజెండా ఏంటో మాకు తెలియాలి. నీ మీద గతంలో కూడా ఈ ఛానల్ సాక్షిగా కొన్ని ఫేక్ వార్తలు కూడా సర్క్యులేట్ జరిగినాయి, బట్ ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు, మేము జస్ట్ అబ్జర్వ్ చేసామంతే. ఎంటర్టైన్మెంట్కి ఇందులో ఉన్నటువంటి మ్యాటర్కి ఏమైనా సంబంధం ఉందా మీరే చూడండి. కల్పితం కాదు మా అమ్మ మీద ఒట్టు, రాక్షసులు కాదురా మన మూలవాసులు, సనాతన ధర్మానికి సావుడప్పు కొడదాం. ఎవడిడు ఈయనెవడు మనకి సావుడప్పు కొడతాడంట సనాతన ధర్మానికి? అసలు ఒక్కొక్కటి నేను ప్లే చేసే ప్రయత్నం చేస్తా.
అందుకే అంటే మన చరిత్రను మనం చెప్పుకోవడం కోసం ఈరోజు సమూహ గానం అనే కార్యక్రమం పెట్టిండ్రు. ఈ గానం అనంతరం మనమేమి చేయాలి అని చెప్పి అందరము ఒక్కటై కొత్త పాట పాడుదాం, వారి అందరము ఒక్కటై కొత్త పాట పాడుదాం, సనాతన ధర్మానికి సాగు డప్పు కొట్టుదాం.
ఆల్రెడీ ఆ మొహంలో ప్రేతకళ కనిపిస్తూ ఉంది నాకు. వికృతమైనటువంటి ఒక ధోరణి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వీళ్ళందరూ కవులు, మేధావులంట. వీళ్ళు రాసేటటువంటి పిచ్చి పదాలన్నీ కూడా ఒక దగ్గర జమ చేసి ఇలా ఒక వేదికను ఏర్పాటు చేస్తున్న ఈ N9 media అనే ఒక ఛానల్ ఎంటర్టైన్మెంట్ అంట. ఎవడికిరా ఎంటర్టైన్మెంట్? ఏమిస్తున్నావు నువ్వు? నిత్యము హిందూ ధర్మం పట్ల ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేసే వాళ్ళందరినీ ప్రోత్సహించడమేనా నువ్వు చేస్తున్నది? నిన్ను అడిగేవాడు లేడా? ఎన్నికలు అయిన తర్వాత అయినా సరే, ఎన్నికల ముందైనా సరే ప్రభుత్వాలు ఇటువంటి వారి పట్ల దృష్టి సారించాలా? వీళ్ళని ఖండిస్తే మా మీద మళ్ళీ కేసులు పెట్టడం కాదు, వీళ్ళని ముందు లోపలేయాలా? అసలు ఎవరికి ఇచ్చారు వీరికి ఈ హక్కు? సనాతన ధర్మానికి సాగుడప్పు కొట్టడం ఏంటి? మన యొక్క పురాణాలు, మన యొక్క చరిత్ర, మన చరిత్రను మనకే అపచెప్తా ఉంటారు వీళ్ళు. మన చరిత్రలో మనం ఏం పేర్కొన్నాం? రాక్షసుల్ని రాక్షసులుగా పేర్కొన్నాం, దేవతల్ని దేవతలుగా పేర్కొన్నాం, కారణ జన్ముల్ని కారణ జన్ములుగా చెప్పుకున్నాం. వీళ్ళు ఏం చేస్తున్నారు? మన చరిత్రనే చదివి మన చరిత్రకే కొత్త భాష్యం చెప్తూ రాక్షసులు మూలవాసులంట. నరకాసురుడు, కీచకుడు ఇలాంటి దుర్మార్గులు అందరూ కూడా చరిత్రలో పేర్కొనబడినటువంటి దుర్మార్గులందరూ కూడా మూలవాసులంట. ఎంత అవమానం ఇది! బడుగు బలహీన వర్గాల వారిని రాక్షసులతో పోల్చడం ఏంటి? ఇదే మేధావితనం, కంపుగుట్టే మేధావితనం. వారికి ఉన్నటువంటి కుల బలాన్నో ఇంకో బలాన్నో ఇంకో బలాన్నో అడ్డం పెట్టుకొని ఈ పేటరేగిపోతున్న ధోరణిని ప్రతి ఒక్కరం ఖండించాల్సిన అవసరం ఉంది కదా. వదిలేద్దాం వదిలేద్దాం అనుకుంటే in the name of N9 media entertainment అని నిత్యము జరుగుతున్నటువంటి ప్రచారం కింద మోస్ట్ ఆఫ్ the comments వాళ్ళకి నెగిటివ్గానే వస్తున్నప్పటికీ ఇది ఒక విష ప్రచారం. అవగాహన లేని వారికి, అవగాహన అంటే సనాతన ధర్మం పట్ల అవగాహన లేని వారికి, ముఖ్యంగా సెక్యులర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇటువంటి ప్రభావితం చూపించే అవకాశం ఉంది. వీళ్ళు చేసేటటువంటి అన్ని విధానాలు అంటే మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన ధర్మం, మన పురాణాలు, మన దేవీ దేవతలు అన్నిటి పట్ల విషమే. వీడే కృష్ణుడి గురించి కూడా ఎంతో అమర్యాదపూర్వకంగా మాట్లాడాడు, అది కూడా ప్లే చేస్తాను.
కులం గుడ్లు పెట్టే ఇందు కోడి కాళ్ళు గట్టుదాం, సమ్మక్క గద్దకెదురి మొక్కు ముడుపు తీర్చుదాం, దేశమంత మైసమ్మ పోషమ్మ కొలుపు చేసి, దేశమంత మైసమ్మ పోషమ్మ కొలుపు చేసి మోడి గాలి సోకకుండా పొత్తి పొలిమరల ఊద్దాం. ఆ అందరము
మోడీ గాలి సోకకుండా అంట. అసలు ఒక కాన్సెప్ట్ ఉందా? మోదీ మీద ద్వేషాన్ని వెలగక్కడానికి సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని మీద ద్వేషం వెలగక్కడానికి మోదీ, అసలు ఈ రెండింటిని ఎందుకు కలుపుతున్నారు? ఆయన రాజకీయ నాయకుడు, భారతదేశ ప్రధాని. ఒక టర్మ్ అయిన తర్వాత ఇంకొక భారతదేశ ప్రధాని వస్తాడు. ఎందుకు ఇంత ద్వేషము? దీంట్లో మళ్ళీ మైసమ్మ పోచమ్మ మనవాళ్ళు, ఆదిశక్తి పరాశక్తి ఇలా గాయత్రి ఇలా మాట్లాడుకుంటే అది వేరే, అదెవరో ఆర్యులు తెచ్చినదంట. మైసమ్మ పోచమ్మ సమ్మక్క సారక్క మాది, దాని మీద మోదీ గాలి పడకుండా ఎట్లా అంటే మన కళ్ళను మన వేళ్లతో పొడిచే విధానం కాదా ఇది? అసలు మైసమ్మ పోచమ్మకి మీకు సంబంధం ఏంటి భయ?
సనాతన ధర్మానికి సావుడప్పు కొడదామని నీ బ్రెయిన్కి మైసమ్మ పోచమ్మ లాంటి యొక్క అద్భుత శక్తి, ఆ శక్తి గురించి నీకు అవగాహన ఏమున్నది? నీకేం చేసుకోగలవు నువ్వు? నువ్వెవడువో నాకు కరెక్ట్గా తెలియదు. ఓపెన్ డిబేట్కి వస్తానంటే రా. అలాగే దీని పట్ల ఆల్రెడీ కొన్ని హిందూ సంఘాలు అండ్ కొంతమంది మేధావులు స్పందించడం స్టార్ట్ చేశారు. ఇటువంటి వారిని విడిచిపెట్టేస్తే కేసులు ఇటువంటి వారిని లోపలేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మైసమ్మ, పోచమ్మ, లేకపోతే నరకాసురుడు, వీళ్ళందరినీ ఒక దగ్గర పెట్టుకొని వీళ్ళందరూ కూడా మామూల వాసులు, మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా? గ్రామ దేవతల కాన్సెప్టే మీకు తెలియదు. జనాల్ని ఏమార్చి హిందువుల్ని విడగొట్టేటటువంటి పన్నాగం, హిందూ ద్వేషం, ఇదంతా కూడా మనం అబ్జర్వ్ చేయకపోతే చెప్తున్నా కదా చాలా చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా, ఈ మూర్ఖులందరూ కూడా చేసే పని అదే నిరంతరం. తిన్నది అరక్క, వీళ్ళకు ఉన్నటువంటి ఆ రచనా సామర్థ్యమా దరిద్రమా, రాసుకున్న చదువుకోవడానికే శక్తి చాలట్లేదు ఆయనకి. ఇదొకటే కాదు, ఎంత ఎంత ధైర్యం అంటే వీళ్ళకి ఎవడేం చేస్తాడులే మనల్ని అనేలాగా.
మిత్రులారా, ఈరోజు దేశంలో ప్రమాదంలో భారత రాజ్యాంగం పడిపోతుంది కనుక ప్రమాదమంచు మీద ఉన్నది రాజ్యాంగం, కాపాడుకొనకపోతే కబలిస్తది రాజ్యం.
నిజంగా రాజ్యాంగాన్ని కొంచెం మార్చాలి. ఇలాంటి నోరు జారే వెధవలందరికీ కూడా కఠినమైన శిక్షలు పడేలాగా రాజ్యాంగాన్ని మార్చాలి. అసలు వీళ్ళు ఏ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకుని పేటరేగిపోతున్నారు? ఇదంతా కూడా వాళ్ళ దృష్టిలో భావ ప్రకటన స్వేచ్ఛ. ఏం భావం? పక్కవాడి మనోభావాన్ని దెబ్బతీసేటటువంటి భావం ఒక భావ ప్రకటన స్వేచ్ఛన? అసలు వీళ్ళంతా కట్టగలిపితే 100 మంది కూడా ఉండరు. కానీ వీళ్ళకి స్కోప్ మాత్రం పెద్దది. వీళ్ళని సమాజంలో మేధావులుగా పరిగణించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొన్ని మీడియా సంస్థలు వీళ్ళని అలా ఎత్తుతూ ఉంటాయి. వీళ్ళందరూ కట్టగలిసి N9 media అంట. N9 media అధినేత ఎవడో నాకు కావాలి, వచ్చి మాట్లాడదాం మనం. ఇప్పుడు రాజ్యాంగం ప్రమాదంలో పొంచి ఉంది, సనాతన ధర్మానికి, సనాతన ధర్మము రాజ్యాంగము, అసలు ఏంట్రా ఏం చెప్పాలనుకుంటున్నారా మీ కవితల ద్వారా? నేను ఇంకొక వీడియో కూడా ప్లే చేస్తాను. ఎంత ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారన్న దానికి.
దసరా పండుగ నాడు దీపావళి నాడు నరకుడని రాజును ఎదురించలేకనే ఎత్తులతో కృష్ణుడు ఆడజాతికి హాని చెయ్యడని ఆలితో నటించి నరికించే కుజనా కొడుకురా.
కృష్ణుడిని ఏ విధంగా మాట్లాడాడు చూసారు కదా. నరకాసురుడి వధ గురించి ఈ ఈ యొక్క నికృష్టమైన బ్రెయిన్కి ఏమర్థమవుద్ది? కృష్ణుడిని తిట్టాలా, ఎట్లా తిట్టాలా అనే కాన్సెప్ట్లో రాసుకున్నటువంటి పదాలు అవి. అంత నీచమైన పదాలు మనం రిపీట్ కూడా చేయగలమా? ఎవడు అసలు వీడ మన కృష్ణుడిని అనడానికి?
తాగింది దిగక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? తిన్నది అరక్క మాట్లాడుతున్నారా? అసలు ఏంటి ఇంత స్కోప్? ఇలాంటి వాడి మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? సైబర్ డిపార్ట్మెంట్, సైబర్ పోలీసులు ఏం చేస్తున్నారు? ఈ సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్నటువంటి ఇలాంటి N9 మీడియాని ఇమీడియట్గా బ్లాక్ చేయాలి కదా. అలా బ్లాక్ చేయరు. వీళ్ళని ప్రశ్నిస్తే మనల్ని బ్లాక్ చేస్తారు. మరి ఏం చేయాలి? మూసుకుని కూర్చోవాలా? ఇది ఒకటే కాదండి, కొన్ని వందల కొలది వీడియోలు మనకిందులో కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ అవే. ఇంకా ఇలాంటి మేధావులే ఈ ఛానల్లో ఉన్నవారు. ఇదిగో ఇవి అసలు తలుచుకో ఏదో ఒక రకంగా ఉంటుంది. ఏం మాట్లాడాలో రియాక్ట్గా అర్థం కాదు నాకు. కృష్ణుడిని అంత మాట అన్నాక నిజంగా చెప్తున్నా, నాలో సహనం లేదు. ఇక చాలా కంట్రోల్డ్గా లైవ్లో ఉన్నా కాబట్టి ఉన్నా, దేనికన్నా రెడీ నేను. నువ్వు నా కృష్ణుడిని అన్నావు కాబట్టి, నువ్వు ఒక నికృష్టుడివి కాబట్టి నీలాంటి వాడికి ఎట్లా బదులు ఇవ్వాలో నాకు తెలుసు, దేనికన్నా సిద్ధం నేను. ఇక పురోహితుడు చెప్పే మంత్రం ఏమిటి అంటూ ఈడు ఒక మేధావి, ఈడు ఏదో చేసి చదువుకుని రిటైర్ అయి ఉంటాడు. వీడు కూడా ఒకటి చెప్తాడు మాకు సోది,
మీ అందరికీ తెలుసు, తలంబ్రాలు అనేది వేడుకగా జరిగేటువంటి ఒక కార్యక్రమం. ఎండు కొబ్బరి తీసుకొచ్చి అందులో బియ్యం పోసి ఒకళ్ళ నెత్తి మీద ఒకళ్ళకి, అమ్మాయి చేత అబ్బాయికి, అబ్బాయి చేత అమ్మాయికి తలంబ్రాలు పోయిస్తారు. ఆ తర్వాత అక్షతల పేరు మీదో లేదంటే ముత్యాల పేరు మీదో రకరకాల అంశాల్ని పాటించడం మనకి తెలుసు. అక్కడ పురోహితుడు చెప్పేటువంటి మంత్రం ఏమిటి? ప్రజామే కామ సమృద్ధ్యత, పశువో మే కామ సమృద్ధ్యత, యజ్ఞో మే కామ సమృద్ధ్యత, శ్రేయో మే కామ సమృద్ధ్యత. అంటే నీ అందు నాకు మంచి సంతానం కలగాలి, మనకి పశు సంపద కలగాలి, మనకి యజ్ఞ సంబంధమైన సంపద కలగాలి, మన శ్రేయస్సుకు దారి తీసేటువంటి వివిధ సంపదలు కలగాలి అని చెప్పి అక్కడ పురోహితుడు మంత్రం చెబుతాడు. మీ అందరికీ తెలుసు, తలంబ్రాలు అనేది శోభనం పేరు మీద ఏ తంతు జరుగుతుంది అని చెప్పడం ఇంతమంది ఆడవాళ్ళు ఉన్న చోట.
శూద్రుల పెళ్లికి వేరే మంత్రాలు అంట. శూద్రుల పెళ్లికి వేరే మంత్రాలు చదివే పూజారులు ఎవరు ఉన్నారో ఒకసారి తీసుకురండి చూద్దాం. ఇంకా చాలా ఉన్నాయి.
శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ. చాలా మంది ఈవేళ పెళ్లి పేరుతో పీటల మీద ఉన్నవాడు బ్రాహ్మణుడు అనుకోండి, నాయన నీ పేరేంటని అడుగుతాడు. ఏం చెబుతాడు ఆయన? శ్రీరామచంద్రమూర్తి అంటాడు. శ్రీరామచంద్రమూర్తి శర్మానం మమోపాత దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర. ఏం చెబుతాడు వాడు? ఆ దేవదాసి వ్యవస్థని ఏం చెబుతాడు వాళ్ళకి? నాయన నీ పేరేంటని అడిగితే పుల్లయ్య అన్నారు అనుకోండి. పుల్లయ్య దాసానం మమోపత్త దురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం పాణిగ్రహణాఖ్యం కర్మ కరిష్యమానస్తకం గతేన తదాదౌ సుత్యర్థం మహాజనై సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే అని చెబుతాడు. దాని అర్థం ఏమిటి? పుల్లయ్య అనబడే లంజ కొడుకునైన నేను నా పాపములన్నీ తీరిపోయిన కారణంగా దేవుడికి ప్రీతి కలగడానికి, నా ఆయుష్ పెరగడానికి మా అమ్మాయికి వివాహ కార్యక్రమాన్ని చేస్తున్నాను అని అర్థం.
ఏమైనా మీనింగ్ ఉన్నదా దానికి? ఆ శ్లోకానికి ఆ అర్థం అనేసి ఎక్కడ ఎలా ఇంత వక్రీకరణ, ఇంత నిస్సిగ్గుగానా? వయసు ఒక దగ్గర దగ్గరగా సావు దగ్గరికి వచ్చింది ఆ వయసు. అలాంటి ఒక పెద్ద ముండావాడు ఎలాంటి మాటలు మాట్లాడుతాడా అని సొల్లంతా చెప్తా ఉంటే అక్కడ చుట్టుపక్కల క్లాప్స్ కొట్టే జనం కొంతమంది ఉన్నారనుకోండి. కానీ ఎలా దీన్ని చూసి మనం తట్టుకోవాలా? ఇదా దాని అర్థం. పుల్లయ్య అనే డాష్ అనే పదం వాడాడు వాడు. ఎక్కడున్నది అలాగా? ఇలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలా లేదా? ఇంకా చాలా రకాల వక్రీకరణలు అవన్నీ మనం చూస్తే శ్లోకాలు వల్లి వేస్తున్నాడు కదా, అబ్బా ఏ మేధావను, అంత సీన్ లేదు అక్కడ. ప్రతి శ్లోకము ఈ మ్యాక్స్ ముల్లర్ మెకాలే ఉన్నారు కదా, వాళ్ళు ఎలాగైతే మన శాస్త్రాల్ని వక్రీకరించి రాశారో అలాంటివి చదువు, లేకపోతే వాళ్ళ భావజాలం, వాళ్ళ బ్రీడ్ భావజాలమో తెలవదు. వీళ్ళు కూడా అలాగే తయారయ్యి ప్రతిదానికి వక్రీకరణే. శూద్రులకు ఒక మంత్రం అంట. అట్లా ఎవరైనా చేస్తున్నారా? అసలు పురోహితులకి రెస్పెక్ట్ ఇస్తున్నారా నేటి కాలంలో? ఈ మధ్యన కొన్ని వైరల్ వీడియోలు చూసినాం కదా, ఏ విధంగా దాడి చేస్తున్నారో పురోహితుల మీద. ఇలాంటి వాళ్ళు తయారయ్యే, ఇలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రోపగండా వల్ల బ్రాహ్మణులకు అసలు రెస్పెక్ట్ లేకుండా పోయింది. బ్రాహ్మణులంటే హిందువులు కాదు అనేలాగా ప్రచారం చేస్తారు, వారేదో ఆర్యులంట. అరే మన బ్రాహ్మణుల్ని మన నుంచి దూరం చేస్తారు, మన శాస్త్రాల్ని మన నుంచి దూరం చేస్తారు. మనం రాముడు కృష్ణుడు దేవుడు అనుకుంటే అదే అబద్ధము, నరకాసురుడు మా రాజు అంటాడు. ఏంట్రా రివర్స్ ప్రోపగండా? అసలు మా శాస్త్రాలు, మా ధర్మాలు, మా యొక్క పురాణాలు మీరు నమ్మరు, మైథాలజీ అంటారు, మా చరిత్రని మీరు మైథాలజీ అంటారు. మరి నమ్మని దాని మీద మళ్ళీ మీరు ఎందుకురా భరతనాట్యం చేస్తారు? అసలు మీరు నమ్మరు కదా, నమ్మని దాని మీద అసలు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నమ్మితే దాని గురించి మాట్లాడాలా. అది కల్పితం అని అంటారు మీరే. మళ్ళీ దాని మీద మేము చెప్పినటువంటి కథలోని భాగంగానే మేమిచ్చినటువంటి సారాంశంని పట్టుకునే మమ్మల్ని విమర్శిస్తావా? అది ఎక్కడి నుంచి నువ్వు కనిపెట్టావా? నరకాసురుడు పలానా చోట రాజుగా ఉన్నాడని నువ్వు కనిపెట్టావు? మేము చెప్పిన సమాచారమే కదా, సనాతన ధర్మం ఇచ్చినటువంటి సారాంశమే కదా. దారి తప్పినటువంటి భ్రష్టులందరూ ఈ విధంగా మనలో మనకి చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైనటువంటిది విన్నారు కదా మీరు, మళ్ళీ మళ్ళీ అది ప్లే చేయగలమా చెప్పండి?
ఆ దేవదాసి వ్యవస్థని నిర్మూలిస్తూ
ఇంకా మన కీచక గొంతుకుని మనం వినలేం. కానీ అట్లా ఇతడొక మేధావి. ఇక ఇతని గురించి మనం చెప్పనక్కర్లేదు, పేరేదో ఉంటుంది మనకంత ఇదేం లేదు, గుర్తులేదు. సుప్రభాతం అర్థం ఇదే అంట.
అంటే ఇల్లు ఏమంటే లేస్తాడు, పండుకోమంటే పండు. ఉనే గాడ్, ఉనే భగవాన్. అవునా? పండుకుంటే పండుకుంటే, పండుకోమంటే పండుకుంటే, లేమంటే లేచేటట్టు దేవుడు అవుతాడు, పనికి వాళ్ళు అవుతాడు. అదే సాయంత్రం సుప్రభాతం.
చూసారా, పనికిమాలినోడు అవుతాడంట వెంకటేశ్వర స్వామి. కోట్లాది మంది ఆరాధ్య దైవం ఆయన. సుప్రభాతం తాలూకా అర్థం తెలియదు, పరమార్థం తెలియదు. ఇటువంటి వాళ్ళకి కూడా మనం అన్ని వివరణలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వినదగునెవ్వరు చెప్పినా వినంతన వేగిపడక అని అంటాం కదా, ఇలాంటి వాళ్ళు చెప్పిన మాటలకి కొంచెం ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అట్ the same time ఇటువంటి మూర్ఖులను రంజింప చేయరాదు. వీళ్ళకి మనం ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు. కానీ వీళ్ళ బారిన పడి కొంతమంది సెక్యులర్స్ ఉంటారు కదా, వీడేదో కరెక్టే చెప్తున్నాడు, శ్లోకము చెప్తున్నాడు, దాని తాత్పర్యం చెప్తున్నాడు. ఒరేయ్, అది కాదు వాడి ఉద్దేశ్యం. నీలో ఉన్నటువంటి భావనని పోగొట్టడం. అమ్మ నీ అమ్మకు ఉన్నంత తేడా ఉన్నది వాడు అంత మార్చి చెప్తున్నాడు. అమ్మకి ముందు నీ అని యాడ్ చేస్తే భూత అవుతుంది. సుప్రభాతం తాలూకా స్పష్టమైన అర్థం తెలియనటువంటి మూర్ఖులు కూడా ఇంతకుముందు కంచ ఐలయ్య లాంటి వాళ్ళు కూడా ఇలాగే వాగారు, వాగి తూగుతున్నారు. పాపి చిరాయువులు అన్నట్లుగా వీళ్ళందరూ పేటరేగిపోతూ ఉన్నారు. వెంకటేశ్వర స్వామి ఆయన అందరి ముందు అందరికీ దయామయుడు. ఆయన తిట్టేవాడిని, పొగిడేవాడిని, భక్తుడిని, భక్తుడు కానివాడిని అందరినీ సమానంగా చూస్తాడు. కానీ ఆయన భక్తులైనటువంటి మనకి ఇది బాధ కలిగించేటటువంటి అంశం. పనికిమాలినోడని ఎలా అంటావు? నువ్వు పనికిమాలినోడు అని మేము అనడానికి వెనకాడుగు వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు చేసినటువంటి కామెంట్స్, వీడి పేరు కదిరే కృష్ణ, చాలా వీడియోలు చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కులాన్ని అడ్డు పెట్టుకొని కుల బలంని, లేకపోతే రాజ్యాంగంలో కొన్ని చట్టాల్లో కొన్ని సెక్షన్స్ని అడ్డు పెట్టుకొని, ఇప్పుడు మనం గట్టిగా ఏమన్నా మాట్లాడితే మన మీద కేసు పెట్టేలాగా లొసుగులు వెతుక్కుని మరి లిటిగేషన్స్ వెతుక్కుని మరి కనీసం మోరల్స్ కూడా ఉండవు. వాదిద్దాం రా అంటే రాడు, అది కుదరదు. ఎక్కడో మాకు చోట వన్ వే ట్రాఫిక్ దగ్గర మేము మాట్లాడేస్తాం, పోతాం. లేదంటే ఏదైనా లైవ్ డిబేట్లలో అరిచి గగ్గోలు పెడతాం. ఎవరిచ్చారు మీకు హక్కు? కదిరే కృష్ణకు కానీ, ఇక్కడ ఇంత ముందు కనిపించిన ఆ ముసలోడికి కానీ, అంతకు ముందు కనిపించిన ఆ డ్రింకర్కి కానీ ఎవరిచ్చారు హక్కు? ఇవన్నీ కూడా ప్రోత్సహిస్తుందండి N9 media. దీనిపైన ఇమీడియట్గా తెలంగాణ ప్రభుత్వం, ఇది అసలు తెలంగాణ ఏపీనా ఎక్కడ దీని ఆరిజిన్ తెలియదు కాబట్టి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఇమీడియట్గా దీనిపైన రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈ ఛానల్ పైన రిపోర్ట్ కొట్టాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే విషప్రచారం చేయడం తప్పు, విషప్రచారం చేయడం తప్పు. అబద్ధాల్ని ఇలా వక్రీకరణ చేసినటువంటి కల్పితాల్ని జనాల మీద రుద్దటం మహాపాపం. హిందువుల యొక్క నైరాస్యము, హిందువుల యొక్క సహనశీలత వీళ్ళకి ఇంతకు చేతగానితనంలా కనిపిస్తూ ఉంది. ఇక వీడైతే ఆనాడు ఎద్దుకూర తిన్నది మాల మాదిగలు కాదు, ఇది మామూలుగా మాట్లాడలే. మాధవీలత గారి గురించి అయితే ఈ ముసలోడు చాలా రెచ్చిపోయాడు. సనాతన ధర్మాన్ని ఎదుర్కొని
ఆమె ఏమంటుందంటే, అమ్మా నువ్వు అప్పుడు అట్లున్నావు, ఇప్పుడు ఇట్లా ఎందుకున్నావు అంటే, ఆడదన్నదేనాడు స్వతంత్రము కారాదని, బాల్యమున తల్లిదండ్రి, యవ్వనాన భర్త, వృద్ధాప్యమున బిడ్డలపై ఆధారపడి ఇంకొక 10 రోజులలో ఎన్నికలు జరగవు.
సరే, నేను ఇదే చెప్పాలనుకున్నది ఇదే. ఏ వీడియో తెరిచినా కూడా ఏమున్నది గర్వకారణం అంతా కూడా సనాతన ధర్మం మీద విద్వేషం తప్ప. ఈ N9 media entertainment అనేది చాలా డేంజరస్గా వ్యవహరిస్తూ ఉంది. ఇందులో అందరూ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గులందరూ ఒక దగ్గరికి చేరుకొని విద్వేషాన్ని వెలగక్కే ఒక ప్లాట్ఫామ్ ఉన్నది. ఇది గమనించాలి ప్రజలు, వివేకంతో వ్యవహరించండి, ఇలాంటి వాళ్ళని తిప్పికొట్టండి. మన యొక్క సనాతన ధర్మంలో కానీ, శాస్త్రాల్లో కానీ, శ్లోకాల్లో కానీ ఎంతో పరమార్థం ఉన్నది. కాస్త పదం అటు ఇటు మార్చేస్తే వక్రీకరణ జరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ ట్రాప్లో పడొద్దు. మన పూర్వీకులు ఎంతో శక్తి సంపన్నులు, మేధావులు. వారు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి తప్పుడు అర్థాలు వచ్చే విధానాల్ని ప్రవేశపెట్టి ఉండరు. మ్యాక్స్ మెకాలే ఎన్నో రకాలు, లక్షల సంవత్సరాల చరిత్ర కలిగినది మన సనాతన ధర్మం. లక్షలు నేను మాట్లాడుతున్నది. వీళ్ళ విశ్వాసం ప్రకారం 2000 3000 సంవత్సరాలు, కానీ కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నుంచి మన చరిత్ర ఉన్నది. దాని మీద ఎన్ని దాడులు జరిగినాయి, ఎన్ని వక్రీకరణలు జరిగినాయి మనం చూస్తూ ఉన్నాం. మొన్న కాక నిన్న వచ్చినటువంటి బౌద్ధ ధర్మాన్ని బోధిసత్వుడు అనే ఒక వెధవ వాడు కూడా ప్రతి హిందూ ఆలయం దగ్గరికి వెళ్ళి వీడియోలా పెట్టి సెల్ఫీ వీడియో, ఇది మా బౌద్ధ ఆలయము, దీన్ని పడగొట్టి హిందూ ఆలయంగా మార్చారని చెప్తూ ఉన్నాడు. వీళ్ళదంతా కూడా వక్రీకరణ సిద్ధాంతం, ప్రోపగండా, తప్పుడు అంటే పదే పదే అబద్ధం చెప్పడం ద్వారా, గోబెల్స్ ప్రచారం ద్వారా సఫలీకృతం అవ్వాలని ట్రై చేస్తా ఉన్నారు. ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ మనకేమంటే హిందూ ధర్మం మీద అలా రెచ్చిపోతున్న నా కొడుకులందరినీ కూడా ఏం చేయాలి? ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకోవాలి ప్రభుత్వాలు. ఇప్పుడు ఒక ముస్లిం సోదరులకు సంబంధించిన మత విశ్వాసాన్ని ఎవరన్నా తప్పుగా మాట్లాడితే వాళ్ళని ఎలాగైతే లోపలేస్తున్నారు, ఒక క్రైస్తవ సోదరులకు సంబంధించిన విశ్వాసం పట్ల ఎవరైతే బిరుసుగా ప్రవర్తిస్తున్నారో, వక్రీకరణ చేస్తున్నారో వాళ్ళని ఎలా లోపలేస్తున్నారో, అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఇంత దారుణంగా మాట్లాడుతున్న వాళ్ళని కూడా వేయాలి. మొన్న అద్దంకి దయాకర్ కూడా ఇట్లానే మాట్లాడిండు రాముడు గురించి, కృష్ణుడి గురించి. మనం చూసాం, కానీ క్షమించేసాం. మనం క్షమిస్తూ ఉన్నాం. సరే, పాలకులు ఏం చేయాలి? మనల్ని పాలించే వాళ్ళు కదా ఇవన్నీ తీసుకోవాలి. మనం ఎలాగో బిజీ సెక్యులర్ మైండ్ సెట్స్ అంటే అన్నాడులే, ఆడి పాపాన్ని ఆడైపోతాడు, ఆడి పాపాన్ని ఆడిపోడు, ఆడి పాపానికి మనం పోతాం.